అందరికీ నమస్కారం. డాక్టర్ పొంగూరు నారాయణ గారు సేవ చేసే దాంట్లో, కార్యకర్తలకి అండగా నిలబడే దాంట్లో ముందుంటారని నిదర్శనం ఈ అమ్మాయి. అమ్మాయి పేరు సజ్జా యమున. వీళ్ళ ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. గ్యాస్ సిలిండర్ పేలిన వెంటనే ఇల్లు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ప్రాణ నష్టం జరగల. ఈ అమ్మాయి వచ్చి అధ్యక్షుడి దగ్గర, కృష్ణన్న దగ్గర, తర్వాత నా దగ్గర, రమేష్ అన్న దగ్గర, మోహన్ అన్న దగ్గర, అందరి కాడికి వచ్చి మమ్మల్ని ఇట్లా జరిగిందని అని చెప్పగానే మేము అక్కడికి వెళ్ళి మేము వెంటనే అక్కడ పరిస్థితిని ఫోటోలు తీసుకొని వెళ్ళి పొంగూరు నారాయణ గారి దగ్గరికి చేర్చాం. చేర్చిన వెంటనే ఆయన, నేను మీకు ఏం చేయాలో నేను చేస్తాను పొమ్మని చెప్పాడు. చెప్పిన ముందు రోజు చెప్పగానే పక్క రోజే కాన్ఫరెన్స్ కాల్లో ఆయన దగ్గరికి రాకుండానే మేము చెప్పిన విధానం చూసి వెంటనే అమ్మాయికి జీవనభృతి ఎట్ట జరుగుతుందని మమ్మల్ని క్వశ్చన్ వేసాడు. వేయగానే సార్ అమ్మాయికి ఈ విధంగా డ్యామేజ్ జరిగింది, ఈ విధంగా జరిగిందంటే అమ్మాయికి నిత్యావసర వస్తువులు కానీ కొన్ని డ్యామేజెస్ కానీ ఇమీడియట్గా కావాలని ఆయన సొంత నిధుల్లో నుంచి 1,00,000 రూపాయలు వెంటనే డబ్బులు ఇప్పించి మమ్మల్ని క్లస్టర్ ఇన్ఛార్జిని, యూనిట్ ఇన్ఛార్జీలు, ఆ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, బూత్ కన్వీనర్లు అందరిని పంపించేసి వీళ్ళకి 1,00,000 రూపాయలు వీళ్ళకి చేర్చడం జరిగింది. వీళ్ళు ఆనందం ఏ విధంగా ఉందంటే, మాకు కనిపించిన దేవుడు ఎవరు ఉన్నారో తెలియదు కానీ కనిపించే దేవుడు వరకు కార్యకర్తలకు సంబంధించి పొంగూరు నారాయణ గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ, మాకు 3000 మంది సైన్యం ఉంది. ఈ సైన్యంలో ఎవరికైనా చిన్న ఆపద జరిగితే నేనున్నానని ముందున్న మా దేవుడు పొంగూరు నారాయణ గారు. నారాయణ గారి దృష్టికి సమస్యను తీసుకోపోతే వెంటనే స్పందించే వ్యక్తి అతను. తర్వాత ఇది అవ్వగానే గవర్నమెంట్ నుంచి ఏమేమి రావాలని రాత్రి కమిషనర్ గారిని ఆదేశాలు చేశాడు, ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇచ్చాడు. వాళ్ళకి ఏమేమి రావాలో అన్నీ చేయమని చెప్పి కార్యకర్తలకి అండగా ఉండే నాయకుడు పొంగూరు నారాయణ గారు. ఆయన దగ్గర మాకు ఒక తండ్రి స్థానంలో ఆయన ఉన్నాడు. ఏ ఇబ్బంది జరిగినా నిలబడతాడు. చాలామంది కార్యకర్తలకి ఏం చేయలేదని మా సార్ గురించి మాట్లాడుతున్నారు. మీ అందరూ ఆలోచించుకోండి. కష్టపడి ఈరోజు మేము చెప్పిన వాళ్ళకి ఇంచుమించుగా ఇక్కడుండే మేమందరం కలిసి ఒక 150 చెక్కులు మా డివిజన్లోనే ఇచ్చుంటాం. మీరు వచ్చి ప్రతిపక్షాలు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మాటలు మాట్లాడేటప్పుడు నోరు ఉందని అన్నీ మాట్లాడకూడదు. చూడు, పక్క రోజు సార్ రాకుండానే లక్ష ఇచ్చి పంపించాడు. గవర్నమెంట్ నుంచి రావాల్సిందంతా చేస్తాడు. కార్యకర్తలకు అండగా నిలబడే దేవుడు నారాయణ సార్. గుర్తు పెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ. దీనికి నారాయణ గారికి డివిజన్ 13వ డివిజన్ తరఫున మేమందరం కృతజ్ఞత తెలుపు పాదాభివందనం చేస్తున్నాం ఆయనకి. పేదల పెన్నిధి ఆయన. పేదల కష్టం ఉంటే నారాయణ ముందుంటాడు. తెలుసుకోవాలి చాలామంది, తెలుసుకొని మాట్లాడాలి నారాయణ గారి గురించి. ఈసారి మాట్లాడితే మాకు ఒకటే చెప్పాడు నారాయణ గారు, మీరు ప్రతిపక్షాలు అరిసినప్పుడు మాట్లాడొద్దు, మన అభివృద్ధి మన దెబ్బ.
ఆ సార్ గురించి మాట్లాడుకుంటూ అయిపోతున్నారు. ప్రతి 10 ఇళ్ళలో 2 ఇళ్ళకి మా సార్ సొంత డబ్బులతో ప్రతి ఇంటికి సహాయం పొందున్నారు. పేదోడింటికి ప్రతి ఇంటికి ఆయన సహాయం ఆయన సొంత నిధులతోనే వస్తుంది. గవర్నమెంట్ ఆటోమేటిక్గా మేము చేస్తున్నాం. నారాయణ గారి గురించి ఎవరైనా మాట్లాడితే అభివృద్ధి మా దెబ్బ, అది గుర్తుపెట్టుకోవాలి. అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి, సంక్షేమం అంటే నారాయణ, సంక్షేమం అమలు పరిచేది కూడా నారాయణ గారే. గుర్తుపెట్టుకోవాలి అందరూ. నారాయణ గారి గురించి ఎవరు మాట్లాడు చూడు, 1,00,000 రూపాయలు క్యాష్ ఇచ్చి పంపించాడు. 1,00,000 ఎవరా? ఒక మహిళా శక్తిలో ఉన్న అమ్మాయి ఆపదలో ఉందని ఒక తండ్రి స్థానంలో నుంచి పంపించి వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళ సంతోషం అవధులు లేవు. అది నారాయణ గారి క్యారెక్టర్. మాటలు మాట్లాడు చేసే మంత్రి, గుర్తుపెట్టుకోవాలి. ప్రతిపక్షాలకు చాలా మందికి హెచ్చరిస్తున్నాం, గుర్తుపెట్టుకోమని.